అరిసెలు లేకుండా సంక్రాంతి పండుగ పూర్తవుతుందా చెప్పండి? సంక్రాంతి అంటేనే అరిసెలు కదా! మరి అరిసెల తయారీ విధానం కూడా చూసేయండి. అరకిలో రేషన్ బియ్యం తీసుకున్నాము. అరిసెలకి రేషన్ బియ్యమే బాగుంటుంది. 7 గంటల సేపు నానబెట్టుకోండి, లేదంటే ముందు రోజు రాత్రంతా నానబెట్టుకున్నా బాగుంటుంది. నీళ్లు అంతా వడకట్టేసుకొని ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. అయితే బియ్యం అనేది చెమ్మగానే ఉండాలి. కాస్త తడిగా ఉన్నప్పుడే మరకైనా ఇచ్చేసుకోవచ్చు, లేదంటే మిక్సీ అయినా పట్టేసుకోవచ్చు. చెమ్మదనం ఆరుకుపోకుండా అద్దుకొని పక్కన పెట్టుకోవాలి. అయితే బియ్యం ఎంత తీసుకున్నామో దానిలో సగం బెల్లం తీసుకోవాలి. కొద్దిగా వాటర్ అనేది వేసుకొని బెల్లం కరగాలి. బెల్లం కరిగి లేత ఉండపాకం రావాలి. అరిసెలకి పాకం తీయడంలోనే ఉంటుంది. పాకం ఏ మాత్రం తేడా వచ్చినా అరిసెలు అనేవి సరిగ్గా రావు. పాకం వచ్చిన వెంటనే పిండి అంతటిని వేసేసుకోవాలి. అయితే స్టవ్ అనేది ఆపేసి పిండి అంతటిని వేస్తే ఈ విధంగా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో నూనె వేసేసుకొని రెడీ చేసుకున్న ముద్దని అందులో వేసేసుకుంటే ముద్ద అనేది ఆరిపోకుండా ఉంటుంది. చల్లారిన తర్వాత చిన్న చిన్న ముద్దల కింద తీసుకొని అరిసెల కింద ఒత్తేసుకోవాలి. అయితే పచ్చి ముద్ద ఉంది చూసారు, అది తింటే భలేగా ఉంటుంది వేయించుకుని తినేదానికన్నా. నాకు ఆ పచ్చి ముద్ద అంటేనే ఇష్టం. ఇక్కడ కొంచెం చిన్న సైజులో ఒత్తి అరిసెలు తయారు చేసాము. కొంచెం పెద్ద సైజులో కూడా చేసుకోవచ్చు. వేయించుకున్నప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్ మీదే ఫ్రై చేయండి, ఎందుకంటే లోపల కూడా ఉడకాలి కాబట్టి. మంచిగా రంగు మారేంత వరకు అటు ఇటు తిప్పుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా ఒక గరిటలోకి తీసుకొని గట్టిగా నొక్కితే నూనె అంతా పోతుంది. అప్పుడు చిల్లులు ఉన్న గిన్నెలోకి తీసేసుకోవడమే. అంతేనండి, బెల్లం అరిసెలు రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి.